బేతంచెర్ల పట్టణంలోని ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర గల నిరుపేద ముస్లిం అమ్మాయి వివాహం జరుగుతుండగా బేతంచర్ల ముస్లిం మైనారిటీ వెల్ఫేర్ కమిటీ తరపున గురువారం కూరగాయలను అందించారు. పట్టణంలో గురువారం BMW కార్యాలయంలో వివాహం జరిగిస్తున్న నిరుపేద ముస్లిం కుటుంబ సభ్యులకు అవసరమైన కూరగాయలను అందించడం జరిగిందని తెలిపారు. కమిటీలోని అందరి సహాయ సహకారాలతో పలు సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని బేతంచర్ల ముస్లిం మైనారిటీ వెల్ఫేర్ కమిటీ అధ్యక్షుడు మహబూబ్ అలీ అన్నారు. ఇప్పటి వరకు పలు సేవా కార్యక్రమాలు నిర్వహించామని, ముస్లిం నిరుపేద కుటుంబాలకు అండగా నిలుస్తూ వచ్చామని కమిటీ సభ్యులు పేర్కొన్నారు. ప్రతి సంవత్సరం నిరుపేద ముస్లిం కుటుంబాలకు రంజాన్ తోఫాతో పాటుగా పలు కార్యక్రమాలు నిర్వహించామని తెలిపారు. ఈ కార్యక్రమంలో వారు మాట్లాడుతూ,
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. ఈరోజు బేతంచెర్లలోని ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర ఒక నిరుపేద ముస్లిం అమ్మాయి పెళ్లికి అవసరమైన కూరగాయలను అందించడం జరుగుతుంది. అలాగే ఈ మా BMW కమిటీ గత సంవత్సర కాల వ్యవధిలో నుంచి అనేక కార్యక్రమాలను, సేవా కార్యక్రమాలను చేస్తూ ముందుకెళ్తుంది. ముందుగా బేతంచెర్లకు అవసరమయ్యే జనాజా వెహికల్ని అందించడం జరిగింది. అలాగే ఈద్గా డెవలప్మెంట్ అయితే కానివ్వండి, దాని తర్వాత ప్రతి సంవత్సరం కూడా బేతంచెర్ల మండలంలోని నిరుపేద ముస్లింలకు ప్రతి సంవత్సరం రంజాన్ తోఫాను అందించడం జరుగుతుంది. అందులో భాగంగా ఈ సంవత్సరం దాదాపు 500 పైన కుటుంబాలకు రంజాన్ తోఫాను అందించడం జరిగింది. అదేవిధంగా పేద పిల్లల ఒడుగుల కార్యక్రమం అయితే కానివ్వండి, తర్వాత పేద ముస్లింల అమ్మాయిల పెళ్ళిళ్ళ కొరకు వారి అవసరం నిమిత్తము బీరువాలనైతే కానివ్వండి, తర్వాత నిత్యావసర సరుకులు, కూరగాయలను వాళ్ళ అవసరాన్ని బట్టి అందివ్వడం జరుగుతుంది. ఇటువంటి కార్యక్రమాలు చేస్తున్నందుకు, సమాజ సేవలో మేము కూడా ఒక భాగస్థులమవుతున్నందుకు చాలా సంతోషపడుతున్నాము, చాలా గర్వంగా ఉంది. దాతల సహాయంతో ఇటువంటి కార్యక్రమాలను మున్ముందు కూడా చేపడతామని తెలియజేస్తున్నాము. ఈ నెలలో దాదాపు ఒక 5-6 కార్యక్రమాలను చేపట్టడం జరిగింది. అందులో భాగంగా మన బేతంచెర్లలోని డ్రైవర్స్ కాలనీలో ఒక వ్యక్తికి షార్ట్ సర్క్యూట్ కారణంగా దాదాపు 60% ఒళ్ళు ఖాళీ ఉండడం వలన వాళ్ళకి అటువంటి వ్యక్తులను గుర్తించి వారి మందులకు, హాస్పిటల్కి అవసర నిమిత్తం ఆర్థిక సహాయాన్ని మరియు నిత్యావసర సరుకులని కూడా అందివ్వడం జరిగింది. అదేవిధంగా సిమెంట్ నగర్లో ఒక ముస్లిం అమ్మాయి పెళ్ళికి సరుకులను అందివ్వడం జరిగింది. ఇంకో చాలామందికి ఆర్థిక సహాయం అందించడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు ఈ కూరగాయలను అందివ్వడం జరుగుతుంది. ఈ కార్యక్రమాలన్నింటినీ కూడా బేతంచెర్లలో గల ముస్లిం పెద్దల సహాయ సహకారాలతోనే చేస్తున్నాము.
ఈ కార్యక్రమాలు చేయడానికి సహకరించినటువంటి దాతలందరికీ కూడా BMW committee తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము.
अस्सलामु अलैकुम वरहमतुल्लाहि वबरकातुहू। अल्हम्दुलिल्लाह, अल्लाह के फ़ज़ल से, अल्लाह के करम से, अल्लाह के करम से ये BMW committee की तरफ से जानिब से जो हम लोग खिदमत कर रहे हैं, अल्हम्दुलिल्लाह ये हमारा ख़ुद का नहीं बल्कि तमाम बेतमचरला वाले मुसलमानों की तरफ से है। अल्हम्दुलिल्लाह जो लोग हमें साथ दे रहे हैं अल्लाह उनको जज़ाए खैर दे। अल्लाह जो लोग अभी नहीं साथ दिए अल्लाह उनको भी साथ देने की तौफीक अता फ़रमाए। और ख़ूब सब साथी मिलकर जो लोग हमारे गरीब गुरबा जो लोग हैं उनकी शादियों में, उनकी बीमारी इलाजों के लिए जिस ताल्लुक से जो खिदमत हम करते हैं, हर साथी उसको साथ देने की कोशिश करें।
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. ముఖ్యంగా ఈ BMW committee స్థాపించినది ఈ బేతంచెర్ల మండలంలో ఒక మంచి మంచి కార్యక్రమాలు చేయడం కోసమే స్థాపించినాము. ఈ బేతంచెర్లలో ముస్లింలు మరియు యువత అందరూ సహకారం వల్ల మంచి మంచి కార్యక్రమాలు మేము చేస్తున్నాము. ఇంకా ముందు ముందు ఇంకా చాలా కార్యక్రమాలు చేయాలని అనుకుంటున్నాము. మాకు తోడ్పాటుగా యువత కలిసి మా కమిటీలో జాయిన్ అయ్యి ఇంకా మాకు తోడ్పాటు ఇవ్వాలని మా BMW కమిటీకి బేతంచెర్ల ముస్లిం సోదరులు అందరికీ అందరూ తోడ్పాటు ఇవ్వాలని కోరుచున్నాం.
ఈ కార్యక్రమంలో BMW committee అధ్యక్షుడు మహబూబ్ అలీ, ఉపాధ్యక్షుడు షిక్షావలి, BMW committee సభ్యులు సలాం, హిమాయత్, సమోషావలి, సుబాన్, జుబేర్ తదితర సభ్యులు పాల్గొన్నారు.